హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే మన హ్యాండ్స్ వేసేసి షోల్డర్ జాయింట్ చేసి హ్యాండ్స్ వేసి మనమైతే ఈ సైడ్ జాయింట్లు అయితే చేసేసుకుందామండి, ఓకేనా? ఈ వీడియోకి సంబంధించినది అయితే బ్యాక్ పార్ట్ గురించి అయితే ఒక చిన్న వీడియో పెట్టాను. ఫ్రంట్ పార్ట్ మామూలు క్రాస్ కటింగ్ని ప్రిన్సెస్ కట్ లాగా ఎలా కుట్టాలనే వీడియో ఒకటి పెట్టాను. ఇంకొకటి దీనికి హ్యాండ్స్కి సంబంధించింది కూడా వీడియో ఒకటి పెట్టానండి. ఈ వీడియో లింకులు అనేది అన్నీ కూడా నేను నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్స్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, ఓకేనా? బిగినర్స్ అయినా ఎవరైనా కూడా నేర్చుకునే విధంగా అయితే ఉన్నాయండి. కొత్త వారికి కూడా చాలా ఉపయోగపడే వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఒకసారి మీరు చెక్ చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి అంటే షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మీ లైక్ వల్ల ఇంకొంతమందికి అయితే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? Thank you share చేసినందుకు, లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు వందనాలు. Thank you so much, ఓకేనా? ఇది వచ్చేసి ఇదిగో హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నానండి. ఇది కింద ఏమో హ్యాండ్స్కి కుచ్చులు వస్తుంది, పైన ఏమో పఫ్ వస్తుంది. ఈ కటింగ్ ఎలా చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అంతేనండి, ఎక్కడ కూడా మనం దాన్ని సాగకుండా మనము డబల్ స్టిచ్ అనేది హ్యాండ్స్కి వేసేసుకోవాలి, అంతేనండి, ఓకేనా? వేసుకొని అయిపోయింది. చూసుకోండి ఎంత బాగా వచ్చింది పఫ్ పఫ్ అనేది ఎంత మంచిగా వచ్చింది కదా. అంతే, కటింగ్ టిక్స్ కటింగ్ అనేది తెలిస్తే ఎలా చేయాలనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూపిస్తున్నారు. ఇదైతే మీరు ఒకసారి చేయి చూడండి, బొటిక్స్ లెవెల్లో ఉంటుంది, ఓకేనా? ఇక్కడ అనేది కుచ్చులు అనేది చిన్న చిన్నగా వచ్చినాయి అన్నమాట. అందుకే నేనైతే తీసి మళ్ళీ కుచ్చులు వేస్తున్నాను. మీకు ఒకవేళ కరెక్ట్ రాలేదనుకున్నప్పుడు ఇట్లా షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు మీకు ఏమైనా కనిపిస్తే రిమార్క్ అనేది తీసి మళ్ళీ సరి చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉంటే అలా కుట్టకండి, అట్లా కుట్టితే ఏమైందంటే బ్లౌజ్ అనేది నీట్గా అనేది ఉండదు, ఓకేనా? అంతే, సింపుల్గా అట్లా వేసేసుకోండి, ఓకేనా? ఈ బ్లౌజ్ అయితే వాళ్ళకైతే చాలా బాగా అయితే కుదిరిందంట ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే వాళ్ళకు చాలా అంటే చెప్పారు, ఎక్కడ కుదరలేదు ఈ ప్రాంతంలో, నాకు షాప్లో కూడా కుట్టించాను కానీ కుదరలేదు తారా, మీరు చాలా బాగా కుట్టారు అనేసి చెప్పి మళ్ళీ కొన్ని బ్లౌజులు ఉన్నాయి అనేసి తీసుకొస్తాను అనేసి చెప్పారు, తీసుకొచ్చారు, ఓకేనా? అలా ఉంటుంది. మనము ఇచ్చారు కూడా అట్లా బ్లౌజెస్ అనేది వాళ్ళే నా దగ్గర ఇంకా ఉన్నాయి, స్టిచ్ చేయాలి అవన్నీ కూడా.
ఓకేనా? ఇట్లా ఉంటాయండి ఫ్రెండ్స్. ఓకేనా? మనం చూడండి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ వాళ్ళది ఎంత ఉందో మనం చూసేసుకోవాలి. ఇది కూడా ఫ్రంట్ది ఎంత ఉందో అనేది చూసుకోవాలి. ఇట్లా చూపించినట్టుగా కొలతలు అయితే మీరు కరెక్ట్గా మార్కింగ్ అయితే చేసుకొని పెట్టుకోండి. చేసుకున్న తర్వాత ఇదిగో సైడ్ జాయింట్ అనేది బ్యాక్ పార్ట్ నుండి స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఎటు సైడ్ అయినా కూడా కానివ్వండి, బ్యాక్ పార్ట్ సైడ్ నుండే మనము సైడ్ జాయింట్ అనేది చేసుకుంటే నీట్గా అనేది వచ్చేస్తుంది చూడండి. ఓకేనా? ఒకసారి మీరు ఆమ్ హోల్ సంకని చూసుకోండి. ఓకేనా? ఎనిమిది ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ థర్టీ సైజు, నడుము సైజు థర్టీ అండి, థర్టీ సైజ్ బ్లౌజు. ఓకేనా? ఒక సిస్టర్ అడిగారు ఈ బ్లౌజ్కి షోల్డర్ ఎంత తీసుకున్నారు సిస్టర్ అని. I sister నేనైతే ఈ బ్లౌజ్కి పాదొక్క ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను సిస్టర్. ఎందుకంటే బోట్ నెక్ కాదు కదా, బోట్ నెక్ అయితే వాళ్ళ ఫుల్ షోల్డర్ లెంత్ తీసుకోవాలి. అలా అని ఇది మామూలు నెక్ కాబట్టి నేనైతే పాదొక్క ఆరు ఇంచులు తీసుకున్నాను. వాళ్ళకు సెట్ అయిపోయింది. కొద్దిగా వాళ్ళు హైట్ ఉంటారు సిస్టర్, హైట్ ఉన్నారు, కొద్ది పర్సనాలిటీ కూడా బాగుంటారు, మరీ అంత కాకుండా బాగుంటారు. అలా అని వాళ్ళకి సరిపోతుంది. మీ ఇష్టము, ఐదున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సిస్టర్ ఐదున్నర ఇంచు కూడా తీసుకోవచ్చు, వాళ్ళ పర్సనాలిటీ బట్టి ఉంటుంది. వాళ్ళ షోల్డర్ ఒకవేళ ఎంత ఉందో మీరు అంత పెట్టుకోండి, అంతే ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఇది ఎప్పుడు కూడా మనం ఎట్లా చేయాలంటే బ్యాక్ పార్ట్ నుంచే సైడ్ జాయింట్ అనేది చేయాలి. ఓకేనా? మీరు ఈ వీడియో చూసినాక నేను డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను కదా, ఒక్కొక్క వీడియో ఒక్కొక్కసారి చూసి చూడండి. బ్లౌజ్ మొత్తం మీకు అర్థమైపోతుంది, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, స్టిచ్చింగ్ అనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. సింపుల్గానే ఎలా స్టిచ్ చేయాలనేది మీకు పూర్తిగా మైండ్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా? రెండు మూడు స్టిచ్లు అయితే ఎక్స్ట్రా అనేది వేసేసుకొని చూడండి, లూజు టైట్ వచ్చిందా, కరెక్ట్ వచ్చిందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఓకేనా? చూడండి, ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే సైడ్స్లో సమానంగా కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, అంతే. ఇగో ఇలా మలుచుకొని కుట్టుకోండి అంతే. ఎందుకంటే జరీ ఉంటే వాళ్ళకు కుచ్చుకున్నట్టు ఉంటుంది కదా. ఒకవేళ ఓవర్లాక్ మిషన్ ఉంటే మీ దగ్గర నో ప్రాబ్లం, ఓవర్లాక్ చేసుకోండి. ఓవర్లాక్ మిషన్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ చేసుకోండి. నీట్గా అనేది బ్లౌజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? బ్లౌజ్ ఎలా ఉన్నాయో ఒకసారి మీరు ముందు వీడియోస్ అవన్నీ చూసినట్టయితే వీడియోస్ ఎలా ఉన్నాయో అర్థమయ్యేలాగా ఉన్నాయా లేదా, ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలా, చెప్పే విధానం ఏమన్నా స్లోగా ఏదైనా చెప్పేదా అనేది మీరు ఒక చిన్న కమెంట్ చెప్పు చేయండి. నేను మీకు అర్థమయ్యేలాగున మీరు ఎలా చెప్పారో అలా చేయడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పుగా అనుకోవద్దు, మీరు చెప్తేనే కదా నాకు అర్థమైపో అవుతుంది అనేది. ఎందుకంటే నా వీడియోలు కాబట్టి నాకు కరెక్టే ఉన్నాయేమో అనిపిస్తుంది. మీరు చూసేవాళ్ళు మీరు చెప్తేనే కానీ నాకు అర్థం అవ్వదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను అడుగుచున్నాను, చెప్పండి. ఓకేనా? ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ ఒకటి ట్రయాంగిల్ షేప్లో అలా మలుచుకొని పెట్టేసుకోండి. ఇంకొకటి ఏమో మామూలుగా ఫ్లవర్ లాగా చేస్తాం కదా, దానికి అట్లా పెట్టేసుకొని చూపించినట్టుగా ఇలా మధ్యలో పెట్టేసుకొని మీరు ఇట్లా కుట్టేసుకోండి సింపుల్గా. చూడండి తీసినాక ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. పెద్ద షాప్లో షాప్లో వాళ్ళు కూడా ఇవి ఎక్స్ట్రా వేస్తే మాత్రం మనీ ఎక్స్ట్రా తీసుకుంటారు. మీరు మంచిగా వేస్తే మీరు కూడా ఒక కొన్ని పైసలు అనేటివి ఎక్స్ట్రా అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇట్లా చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? మీకు కావాలి అని అంటే డీటెయిల్గా ఒక చిన్న వీడియో పెడతాను హ్యాంగింగ్స్ది, మీకు అర్థమయ్యేలాగా రెండు మూడు రకాల హ్యాంగింగ్స్ అనేది చేసి మీకు పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాలంటే చిన్న కమెంట్ పెట్టండి, నేను మీకు చూపిస్తాను. చాలా రకాల ఉంటాయి, అదే ఒక చెప్తే చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి అడుగుచున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నా వీడియో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళైతే ఒకసారి చిన్న సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక చిన్న కమెంట్ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి మీకు ఇష్టమైతేనే. ఓకేనా? లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోలో ఈ బ్లౌజ్ అనేది ఎలా ఉందో స్టిచ్చింగ్ అనేది చిన్న కామెంట్ అయితే మీరు చేసి నాకు ప్రోత్సహించండి అని చెప్తున్నానండి. Thank you ఇంతసేపు చూ.